హలో, కంగ్రాచులేషన్స్, మీ అబ్బాయికి మ్యాథ్స్ సెటిల్ అయిపోయిందంట కదా.
Thanks అమ్మా. అమ్మాయి తరపు వాళ్ళు ఈ సిబిల్ స్కోర్ అడుగుతున్నారు మన వాడికి.
ఓ, ఆఖరికి ఇప్పుడు సిబిల్ స్కోర్ చెక్ చేస్తున్నారా ఎంక్వైరీస్లో?
సిబిల్ స్కోర్ మనం ఏమన్నా మార్చగలమా?
సిబిల్ స్కోర్ ఏం చేస్తామండి, సిబిల్ స్కోర్ ఏం చేయడానికి అవ్వదు. మీరు ఓ పని చేయండి అయితే, ఆ అమ్మాయిది ఇన్స్టా స్నాప్ లాగిన్స్ అడగండి, మేము చెక్ చేయాలని చెప్పండి, వాళ్ళ దారిలోకి వచ్చేస్తారు.
ఎంతకు తెగించారా?
పెళ్లి సంబంధాలకి సిబిల్ స్కోర్ అడుగుతున్నారంట.
దాంతో ఏం చేస్తారు వాళ్ళు?
చూడడానికి అబ్బాయి లోన్స్ ఎన్ని ఉన్నాయి, కార్డులు టైం పే చేస్తున్నాడా ఏదని. మీ కూడా ఫుల్ ఎంజాయ్ బాపత్ కదా, ఆ క్రెడిట్ కార్డు లేవు, పేమెంట్ సరిగ్గా చేయలేదట, ఈఎంఐలు సరిగ్గా లేవంట, భయపడుతున్నారు.
అయ్యో, నీ బుర్రను మటుకు తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టాను.
నేనేం
ఇన్స్టాను స్నాప్ నీకు వాళ్ళు లాగిన్ ఏం చేసుకుంటారు?
మరి ఈ అబ్బాయి స్కోర్ అడుగుతున్నారు, ఇప్పుడు స్కోర్ బాగోకపోతే పెళ్లి చేయరా ఏంటి? లైఫ్ ఎప్పుడు ఒకలాగా ఉండిపోతుంది ఏంటి? ఎస్, పెళ్ళికి ముందు అలాగే ఉంటాం, పెళ్ళి అయిన తర్వాత కొంచెం రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి, దాంతోపాటు ప్లానింగ్ కూడా వస్తుంది. పెళ్లి ముందు ఉన్న ఫైనాన్షియల్ కండిషన్ని అసెస్ చేసి పెళ్లి తర్వాత అలాగ ఉంటాం అనుకుంటే అలాగవుతుంది.
మరి అలాగైతే అమ్మాయిలు కూడా అదే వర్తిస్తుంది కదా శరత్. పెళ్ళికి ముందు ఫ్రెండ్షిప్స్ చాలా ఉంటాయి. సో ఇన్స్టాను స్నాప్ చూసి క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తారా?
హలో, అందుకే అవి అడగమన్నాను. సో ఇప్పుడు సిబిల్, అప్పుడు సిబిల్ స్కోర్ అడగరాదు. మరి మీరు ఇవి అడుగుతున్నప్పుడు అందుకే దానికి కౌంటర్ అది.
ఏదో కింద మీద పెడతావు శరత్. చేసుకోండి, మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో. చాలామంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us only. మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే. Thank you.